రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు రైతులు కూడా పూర్తి స్థాయిలో పంట నష్టపోయారు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో చూసినటువంటి రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయారు. మనతో మాట్లాడడానికి మహబూబాబాద్ జిల్లా వ్యవసాయ అధికారి విజయనిర్మల గారు. మేడం చెప్పండి, మహబూబాబాద్ జిల్లాలో అధిక వర్షపాతం నమోదైంది, ఏ పంటలు నష్టపోయినాయి?
ముఖ్యంగా మన మహబూబాబాద్ జిల్లాకు వచ్చేసండి, గత నెల 28వ తారీఖు నుంచి అధిక వర్షపాతం నమోదవటం జరిగింది. దానివల్ల మనకి ఇప్పటి వరకు కూడా అంటే 40,700 ఎకరాల్లో పంట నీట మునిగినట్లు మనం ప్రిలిమినరీగా రిపోర్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం మా మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, తర్వాత మా వ్యవసాయ విస్తరణాధికారులు ఫీల్డ్లో సర్వే చేస్తున్నారండి. ప్రతి each and every farmer field visit చేస్తున్నారు. ముఖ్యంగా ఎక్కడంటే చెరువులు పొంగి అలుగుబడిన చోట్ల, తర్వాత చెరువు కట్టలు తెగిన చోట్ల, తర్వాత మనకి ఆకేరు, మునేరు, ఇంకా పాకాల వాగు, ఇట్లా వాగుల పక్కన ఎక్కువగా మనకి డ్యామేజ్ అవటం జరిగింది. ఇవన్నీ కూడా వాటర్ ఇంకా కొన్ని ఫీల్డ్స్ ఇంకా కూడా వర్షం రెగ్యులర్గా పడుతుండటం వల్ల ఇంకా కొన్ని ఫీల్డ్స్ వాటర్లో మునిగి ఉన్నాయండి. ముఖ్యంగా మనకి ఏంటంటే వరి ఎక్కువగా మనకి ఏవైతే కాలువల పక్కన, చెరువుల పక్కన ఎక్కువగా వరి ఉంటుంది, వరి ఎక్కువగా మనకి డ్యామేజ్ అవ్వటం జరిగింది. తర్వాత పత్తి, మొక్కజొన్న, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్, ఒడ్డున ఉన్న హార్టికల్చర్ క్రాప్స్ కూడా మిరప, తర్వాత కొన్ని మండలాల్లో బొప్పాయి, అట్లా కొన్ని పంటలు మనకి డ్యామేజ్ అవ్వటం జరిగిందండి.
ముఖ్యంగా మండలంలో రైతులు అంటే ఏ మండలంలో అత్యధికంగా నష్టం జరిగినట్టుగా వాళ్ళు అనుకుంటున్నారు?
ముఖ్యంగా 5-6 మండలాల్లో ఎక్కువ నష్టం వాటిల్లిందండి. నెల్లికుదురు, తర్వాత మరిపెడ, డోర్నకల్, మహబాదు, ఇలా కొన్ని ఏవైతే మనకి వాగుల పక్కన ఉన్న విలేజెస్, ఆకేరు వీటి పక్కన ఉన్న విలేజెస్ ఉన్నాయో ఆ మండలాల్లో ఆ విలేజెస్లో ఎక్కువగా మనకు పంట మునిగిపోవటం జరిగిందండి.
పంట నష్టాన్ని ఎప్పటివరకు అంచనా వేయనున్నారు? ఎంత నష్టం జరిగింది? ఎన్ని రోజుల్లో పూర్తి చేయనున్నారు?
యాక్చువల్గా మనకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం 12వ తారీఖు వరకు మనం పంట నష్టం కంప్లీట్ చేసి ఇవ్వాల్సిందండి. కానీ మనకి రెగ్యులర్గా వర్షం పడుతుండటం వలన కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే వర్షం పడిన చోట్ల ఫీల్డ్లోకి ఆఫీసర్స్ వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంది. ఇంకా కొన్ని పంటలు ఆల్రెడీ నీట మునిగి ఉన్నాయి, వాటికి కొద్దిగా సమయం పట్టే అవకాశం ఉందండి.
ఇదే విధంగా రైతుల రుణమాఫీ విషయంలో చూసుకుంటే కొన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి కొన్ని ఎర్రర్స్ అనేవి ఉన్నాయి, అందుకే మాకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదని కూడా రైతులు అంటున్నారు. ఇప్పుడు మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయా? అంటే ఎర్రర్స్ అంటే రైతుల వారి యొక్క డాటా విషయంలో ఎలాంటి తప్పిదాలు ఉన్నాయంటారు?
ముఖ్యంగా రుణమాఫీ విషయానికి వచ్చండి, కొన్ని చోట్ల ఫార్మర్స్ ఆధార్ నంబరు అంటే వాళ్ళ ఆధార్లో ఒక రకంగా ఉంది, తర్వాత వాళ్ళు లోన్ తీసుకున్న దాంట్లో పేరు వేరే రకంగా పేర్లు మార్పు ఉండటం వలన అలా కొన్ని నమోదు చేయటం జరిగిందండి ఎర్రర్స్. తర్వాత కొంతమందికి ఫ్యామిలీ గ్రూపింగ్ కాక కొంతమందికి చేయాల్సి ఉంది. అది ఇప్పుడు మేము కుటుంబ సభ్యుల నిర్ధారణ అనే కార్యక్రమాన్ని ఆల్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఆ విలేజెస్ షెడ్యూల్ పెట్టుకొని అది ఆ యొక్క రైతు దగ్గర నుంచి వాళ్ళు దరఖాస్తు తీసుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్ని వాళ్ళు ఫోటో తీసి అప్లోడ్ చేయడం జరుగుతున్నదండి. ఇది కంటిన్యూ అవుతుంది ప్రస్తుతం.
కుటుంబం అనేది ఎన్ని రోజుల వరకు పూర్తి చేస్తూ వీరితో పాటు అగ్రికల్చర్ అధికారులతో పాటు గ్రామీణ సంబంధించింది ఏ అధికారులు పాల్గొనున్నారు, ఎన్ని రోజుల్లో పూర్తి చేయనున్నారు?
యాక్చువల్గా మేము 15, 16 తారీఖుల వరకు పెట్టుకున్నామండి కుటుంబ సభ్యుల నిర్ధారణ కార్యక్రమం. అది ప్లస్ మనకి ఇప్పుడు క్రాప్ డ్యామేజెస్ రెండు కోయిన్సైడ్ అవ్వటం వలన రెండు సమాంతరంగా నడుస్తున్నాయి. కొంచెం సమయం పట్టే అవకాశం ఉంది.
ఇది పూర్తి స్థాయిలో ఆ పంట నష్ట తీవ్రత అనేది ఇప్పుడే అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా కేసం.